హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను హాలిడేస్లో అయితే ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇక్కడ అమ్మ అయితే breakfast లోకి జొన్న రొట్టె ఇంకా వంకాయ కర్రీ చేసింది. సో నేను కూడా ఇలా రీసెంట్గానే నేర్చుకున్నానండి జొన్న రొట్టె. బట్ అమ్మ అంత పర్ఫెక్ట్గా అయితే నాకు రావు అలా. సో మీరేం చేసుకున్నారో breakfast కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలా జొన్న రొట్టె అలవాటు ఉందా అది కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. నాకైతే జొన్న రొట్టె చిన్నప్పటి నుంచి చాలా ఫేవరెట్ అండి. సో నేనైతే ఇక్కడ రొట్టె రెడీ అయిపోయాక ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఇంకా కర్రీ వేసుకోవాలండి, వంకాయ కర్రీ. సో అది గుత్తి వంకాయ కూరలా కాదనమాట, ఇది పీసెస్ లాగా కట్ చేసి మంచిగా టొమాటో, ఆనియన్, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, సాల్ట్ అలా వేసి చేస్తానన్నమాట. సో మంచిగా కలర్ఫుల్గా ఉంది కదండి, ఇంకా చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అనేసి, ఓకేనా. సో ఇదైతే నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి, రిషికా కథలు. మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి and do support me. So ఈ వీడియోకైతే మీరు లైక్ అండ్ కామెంట్ చేయండి, నా వీడియో ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది అని. సో ఇది నా సెకండ్ పీస్ అనమాట. టేస్ట్ అయితే ఫుల్ స్పైసీ ఉందండి.